ఊర్లో ఉన్నప్పుడైతే చక్కగా గేదెలు ఈనినప్పుడల్లా జున్ను పాలు అయితే వచ్చేవి. ఇండియాలో డీమార్ట్లో చూసినప్పుడల్లా ఎక్కువగా కామధేను జున్ను పౌడర్ అయితే కనిపించేది. ఒకటి రెండు సార్లు అయితే అక్కడ ట్రైల్ వేసాను, బాగానే అనిపించేది నాకు. సో ఇక్కడైతే మాత్రం డిఫరెంట్గా కనిపించింది, కలవారా అనే జున్ను పౌడర్ అంట. మరి ఇక్కడికి కామధేను ఎక్స్పోర్ట్ ఉందో లేదో నాకు తెలీదు. ఇదైతే డిఫరెంట్గా ఉండింది. సరే ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పి దీనికోసం అయితే ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చి పాలను అయితే తీసుకున్నాను. అందులోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న ఈ జున్ను పౌడర్ని అయితే యాడ్ చేశాను. సో దీన్ని అయితే బాగా కలుపుకున్నాను ఉండలయ్యి లేకుండా. ఆ పౌడర్ క్వాంటిటీ ఎంతైతే ఉన్నదో అంతే జాగ్రీని అయితే తీసుకున్నాను. నేనైతే ఇక్కడ పంచదారతో అయితే చెయ్యట్లేదు, బెల్లంతో చేస్తున్నాను అనమాట. అందుకే నూట యాభై గ్రాముల బెల్లాన్ని అయితే యాడ్ చేశాను. బెల్లం మొత్తం బాగా కరిగే వరకు ఉండలయ్యి లేకుండా ఇలా చేతితో నులుపుకుంటూ మొత్తం కరిగించాలన్నమాట పాలల్లో. ఇక బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒకవేళ మీకు నలకలు అనిపిస్తే దాన్ని వడకట్టి తీసుకోవచ్చు, లేదంటే అలానే వదిలేయచ్చు. చాలా మంది ఇక్కడ యాలకుల్ని యూజ్ చేస్తారనమాట ఇందులోని ఫ్లేవర్ కోసం. కానీ నాకెందుకో జున్నులోకి మాత్రం మిరియాల పొడి వేస్తే చాలా బాగా ఉంటుంది టేస్టు. నేనైతే ఇక్కడ మిరియాల పొడిని అయితే యాడ్ చేసేసాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇట్లా అందులోకైతే ఇలా ఒక స్టాండ్ పెట్టేసుకొని దాని మీద అయితే గిన్నెని ప్లేస్ చేసేసుకున్నాను. సో దాని మీద అయితే మూత పెట్టేసి ఒక ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేశాను. తర్వాత అయితే మూత తీసి చూసుకుంటున్నాను అనమాట. అందులోకి ఒక నైఫ్ని ఇట్లా గుచ్చి చూసుకుంటున్నాను అనమాట. సో అదైతే బయటకి ఇట్లా వచ్చింది, ఏం అతుక్కోకుండా. అంటే మన జున్ను అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే జున్ను అయితే కొద్ది నిమిషాల్లోనే రెడీ అయిపోయింది. ఊర్లో జున్ను పాలతో చేసే అంత గడ్డ ముక్కలా రాకపోయినా కూడా ఒక మాదిరిగా బాగానే వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకెందుకు లేటు, మీకు కూడా తినాలనిపిస్తుందా? అయితే ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి.